Friends, welcome to my channel RS Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముఖ్యంగా హ్యాపీ సండే అనమాట. ఈ బ్లౌజ్ చూసారు కదా, ఇది ఏం లేదండి, నార్మల్ బ్లౌజే అండ్ లైనింగ్ బ్లౌజ్ అనమాట. కాకపోతే దీంట్లో చాలా చాలా టిప్స్ అయితే ఉన్నాయి, మీకు ఎవరు కూడా చెప్పుండ్రు. నేను ఫస్ట్ టైం అయితే నేను వీడియో క్లియర్గా తీసానండి. ఆ సైడ్ ఖర్చులు కనిపించకుండా, చంకల దగ్గర కూడా ఖర్చు లేకుండా, షేప్ పట్టీల దగ్గర ఖర్చు లేకుండా, ఏంటంటే కొత్త వారికి, ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే అర్థమయ్యేలా ఈజీగా అయితే నేను స్టిచ్చింగ్ చేసి చూపించానండి. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఏమైనా నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా మీకు అర్థం కావాలనుకుంటే ఇంకా క్లియర్గా చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లైనింగ్లు అయితే జాయింట్లు వేసేసుకుని హ్యాండ్కి కూడా లోతు ఎంత తీసుకోవాలనేది కూడా తీసుకున్నానండి. నిన్న కటింగ్ ఒక బ్లౌజ్ కటింగ్లో మీకు లోతు ఎంత తీసుకోవాలనేది చాలా క్లియర్గా అయితే చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ కుట్లు ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి. మీడియం సైజుకి అయితే కరెక్ట్గా 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఆ ఒక పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 ఇంచులకి పెట్టుకుని టిక్ పెట్టుకుంటే సరిపోద్దండి. కత్తిరితో మనకి ఒక డాట్ పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోద్ది. షోల్డర్ దగ్గర మాత్రం ఒక 1 ఇంచు పైకి వదిలేసుకొని కింద వైపున మీరు పెట్టుకుంటే ఆ షేప్ కుట్లు అనేది కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు నేను చూపించిపోయేది ఏంటంటే షేప్ కుట్లు ఎలా వేసుకోవాలనేది మీకు కరెక్ట్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నేను రెండింటికి డాట్స్ పెట్టాను కదండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు గమనించండి, అస్సలు మర్చిపోవద్దు. ఎడం వైపు దానికి నేను డాట్ వేసిన దానికన్నా ఒక పాదం ఖర్చు వదిలేసి ఇంకా పక్కకి జరిపి డాట్ అయితే వేసుకోండి. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అనేది డాట్ పూర్తి అయిపోయిన తర్వాత మీకే అర్థమవుతుంది. అదిగోండి, చక్కగా ఎడం వైపుది గుర్తుపెట్టుకోండి. ఎడం వైపు షేప్ కుట్టు వేసేటప్పుడు ఒక పాదం ఖర్చు నేను ఎక్కడైతే డాట్ పెట్టుకున్నానో మీరు కూడా కొలుసుకొని పెట్టుకుంటారు కదా ఒక స్టిచ్ వేసుకోవడానికి, ఆ స్టిచ్కి పెట్టుకున్న తర్వాత ఒక పాదం ఖర్చు వదిలేసి జరిపి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి ఎడం వైపు మాత్రమే ఇలా చేయండి. కుడివైపు వచ్చేసి నార్మల్గా మనం డాట్ ఎలా పెట్టామో అలాగే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చుట్టూ వేసుకునే డాట్స్ కూడా మీకు ఎలా వేసుకోవాలనేది చూపించాను. పైన చూసారు కదా గ్యాప్ ఎంత వచ్చిందో. చంక దగ్గర వేసే డాట్ అనేది షోల్డర్ దగ్గర ఒక అంగుళం వదులుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా. ఇలా షేప్ కుట్లు వేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నా, క్రాసులు ఉన్నా అలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ చేయడానికి నీట్గా అనిపిస్తుంది. తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి షేప్ కుట్టు అయితే ఇది నేను వేసాను. ఇది వచ్చేసి ఎడం వైపుది. ఎడం వైపుది పాదం ఖర్చు జరిపి వేసాను. అదిగో చూసారా.
ఇప్పుడు మాత్రం ఇది కుడివైపుది అనమాట. ఇది యాస్టీజ్గా ఎలా అయితే నేను డాట్స్ పెట్టుకున్నానో అదే విధంగా స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఇది ఎందుకు చెప్తున్నాను అనేది మీరు వినండి. విన్న తర్వాత మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను ఎందుకో చెప్తున్నాను అనుకోవద్దు. ఇప్పటికొచ్చి you tube లో ఎవరు చెప్పారో నాకు ఎక్కడ ఏ వీడియో నాకు అనిపించలేదు, ఎక్కడ వినలేదు. సరే, నేను కంటిన్యూస్గా ఇలాగే చేస్తానండి, ప్రతి బ్లౌజుకి కూడా ఇలాగే వేస్తాను. సరే, ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను చెప్తున్నానండి. ఎవరికైనా కాదు, ప్రతి ఒక్క బ్లౌజుకి కూడా యూజ్ అవుతుంది. కొత్త వారికి కానీ ఆల్రెడీ కుట్టిన వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఇలా యూజ్ అవుతుంది. అదిగోండి, ఎడం వైపుది మాత్రం పాదం ఖర్చు జరుపుకోవాలని చెప్పాను కదా, కుడివైపుది మాత్రం జరుపుకోవాల్సిన అవసరం లేదండి. ఏది ఎలా పెట్టుకున్నామో సేమ్ అలా కుట్టుకుంటే అదిగోండి, ఎడం వైపు స్టిచ్ వేసుకున్న దానికి పాదం ఖర్చు ఎగస్ట్రా కనిపిస్తుందా మీకు? వీడియోలో క్లియర్గా చూపించాను కదా, ఒక పాదం ఖర్చు ఎగస్ట్రా అయితే ఉందన్నమాట. ఇప్పుడు అలాగే రెండు కూడా చూసుకోవాలి, పొడవులు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను షేప్ కుట్లు ఎలా, షేప్ పట్టి ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇందులో కూడా ఏం లేదండి, చాలా రకాలు షేప్ పట్టీలో కుట్టే రకాలు ఎన్ని ఉన్నాయంటే ఒక మ్యాక్సిమం 10 రకాలైనా ఉంటాయి. నేను క్లాత్ని బట్టి ఎలా వీలుంటే అలా స్టిచ్ చేస్తానండి. ఎప్పుడు ఒకే ప్యాటర్న్లో కుట్టాలని ఏమి ఉండదు, మనకి మిగిలిన క్లాత్ని బట్టి స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు చూపించాను కదా, ఇప్పుడు నేను ఎలా కుట్టానో ఒకసారి చూద్దాము. ఒకటి కుట్టేశాను కదా, ఇప్పుడు దానికి ఆపోజిట్లో తీసుకుంటున్నాను. First of all waste cloth maroon కలర్ది వేసాను కదా, అది సెంటర్లోకి వెళ్ళిపోతుందండి, మందంగా ఉంటుందని చెప్పేసి అది పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది పట్టుది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ బ్లూ ఇది వచ్చేసి కాటన్, మీకు అర్థమవుతుంది కదా. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ కుట్టిన దానికేమో బ్లూ కలర్ది అడుగునుంది, మెరూన్ పైకి వచ్చింది. నేను ఇప్పుడు రెండో షేప్ పట్టి కుట్టేటప్పుడు మెరూన్ కలర్ది కిందకి వెళ్తుంది, బ్లూ కలర్ది పైకి వస్తుంది. అంటే రెండు కుట్టినప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది సెంటర్లో ఉంటుంది, చివరికి అడుగు భాగంకి రావాల్సింది మనకి బ్లూ కలర్ అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. అదిగోండి చక్కగా ఇలా అడుగుకి ఇది వెళ్తుంది. ఎప్పుడు కూడా ఒక షేప్ పట్టి కుట్టిన తర్వాత దానికి ఆపోజిట్లో కుట్టుకుంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రెండు కూడా ఒకేలా వస్తాయి. ఎందుకంటే నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నాను అంటే అండి, పెద్దగా అంటే ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు మీరు ఫోల్డ్ చేసుకొని సెంటర్లోకి వేస్ట్ క్లాత్ పెట్టి స్టిచ్ చేసుకుంటారు, అప్పుడు మీకు కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. ఇలా చాలీ చాలని క్లాత్ అంటే తక్కువగా ఉన్న క్లాత్ని మనం అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలంటే కొత్తవారు ఎవరైనా సరే మీకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా సరే స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు ఈ షేప్ కుట్ల దగ్గర ఒకటికి 2 సార్లు ఇప్పి స్టిచ్ చేసే ఉంటారు, నాకైతే తెలుసు. ఎందుకంటే నేను నేర్పుతూ ఉంటాను కదా, ఎన్నిసార్లు చెప్పినా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఇది చాలా అంటే మిస్టేక్స్ చేస్తూ ఉంటారు ప్రతిసారి కూడా.
మేడం రెండు ఒకే పక్కకు వచ్చేసినాయి అంటారు. అందుకని నేను చెప్తున్నానండి, ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని వివరంగా చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ టిప్ అంటే ఇప్పుడు ఒక టిప్ అండి. ఇప్పుడు చాలామంది బుటిక్స్లో కుడతారు కదా, కుట్టినప్పుడు ఏం చేస్తారంటే రౌండ్ షేప్ పట్టి తిప్పి కుడతారు. ఇది వచ్చేసి నేను అలా కుట్టట్లేదండి. ఇంట్లో కొత్తగా ఎవరైనా కుట్టుకునే వాళ్ళు నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో లోపల వేస్ట్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ని వేసి ఒక పాదం ఖర్చు అయితే పెట్టి కుట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, అలాగే స్టిచ్ చేసుకోండి. ఈ కాటన్ క్లాత్ వదిలేసాను కదా, అది సెంటర్లోకి, అంటే ఇప్పుడు ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు వచ్చేసి సెంటర్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను ఒకటి స్టిచ్ చేశాను కదా చూడండి, ఇంకోటి ఎలా స్టిచ్ చేసుకోవాలో మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. చాలా నీట్గా వస్తుందండి అసలు, అంటే కన్ఫ్యూజ్ అవ్వరనమాట. రౌండ్గా ఇగో చూసారా, అసలు వేస్ట్ క్లాత్ పీసులు అనేది పట్టు క్లాత్ కదా, ఆ బ్లౌజ్ పీసులు అనేది బయటికి రాకుండా స్టిచ్ చేసుకోవచ్చు. మొత్తం ఫోల్డ్ చేసి బూటిక్ మోడల్లో కుట్టాలంటే ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి, కొత్తగా కుట్టే వాళ్ళకి కుట్టలేరు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఖర్చులు చూసారా, కిందకి డౌన్కి పెట్టాను అనమాట. అలా మనకి స్టిచ్ చేసుకుంటే మాత్రం అస్సలు అంటే ఓవర్లక్ కానీ ఇలాంటి ఉండలేని వాళ్ళు ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి ఓవర్లక్ మిషన్ ఉండదు కాబట్టి నేను ఇంకా ఎలాగ ఇంటి దగ్గర కుడుతున్నాను, సరే ఇప్పుడు ప్రతిసారి ఓవర్లక్ చేయడం, షాప్లో ఓవర్లక్ మిషన్ ఉంది, ఇంటి దగ్గర లేదు, ఏం చేయాలి అని చెప్పేసి నేను ఎలాగ స్టిచ్ చేస్తున్నాను కదా మీకు కూడా చూపిద్దాము. ఈ బ్లౌజ్ వచ్చేసి అర్జెంట్ అండి, ఇప్పుడు ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతారు వాళ్ళు. అయితే నేను షాప్కి వెళ్ళి ఓవర్లక్ చేసే అంత టైం కూడా లేదు. సరే మీకు కూడా ఇంట్లో కుట్టుకునే వాళ్ళు, కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు, పట్టు బ్లౌజులు కుట్టుకున్నప్పుడు చంకలో కుట్టేసినట్టు అసలు గురగురలాడిపోతుంది కదా, అలా లేకుండా ఒక్క 10 నిమిషాలు మనం మీరైతే ఒక గంటలో బ్లౌజ్ కుడతారేమో అండి, ఇంకొక 10 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతే. కానీ అది వేసుకున్నంత కాలం కూడా చాలా హ్యాపీగా ప్రశాంతంగా వేసుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా టిప్స్ అయితే వస్తాయండి. ఇప్పటికేమీ అయిపోలేదు, ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికి చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు కుట్టేది కాజాలు పట్టి అండి. అడుగున క్లాత్ ఎక్కువ పెట్టాను, మీకు కనిపిస్తున్న వీడియోలో ఒకసారి క్లియర్గా చూడండి. ఆ రెండు సరిసమానంగా నేను పెట్టలేదు, కొంచెం ఎక్కువే పెట్టాను. ఎందుకంటే కాజాల పట్టీకి ఖర్చులు ఎక్కువ ఉండడం మంచిదండి. ఎందుకంటే చివరి చివరికి కుట్టామనుకో ఆ కాజాలు పెట్టుకోగా టైట్ అయిపోయేటప్పటికి ఆ పట్టి ఊడిపోతుంది చాలా బ్లౌజులకి. నేనేం చేస్తానంటే అలా అదే ఫ్రంట్ పార్ట్ మాత్రం పాదం ఖర్చే పెట్టుకుంటాను, అవి మాత్రం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కువ ఖర్చు పెట్టుకొని స్టిచ్ చేస్తానండి. అప్పుడు నీట్గా కూడా అనిపిస్తుంది అనమాట. ఎందుకో చూసారా, మీరు వీడియోలో చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉందనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కాజాల పట్టి కట్టడం అయిపోయింది. ఇంకా ఉక్సుల పట్టి ఎలా కట్టుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఉక్సుల పట్టీకి వచ్చేసి నేను అంగుళం మీద కొంచెం ఉండేలాగా కటింగ్ చేసుకున్నాను.
ఉక్సులు పట్టీని చక్కగా అలాగా పాదం ఖర్చు కన్నా కొంచెం ఎక్కువే పెట్టుకోండి. ఎందుకంటే చివరి భాగంలో మీరు చూసారు కదా, నేను ఓపెన్గా లేకుండా జాయింట్ ఏక క్లాత్ని తీసుకున్నాను అనమాట. ఇంక మనకి ఫోల్డ్ చేసుకోకుండా ఒకేసారి స్టిచ్ చేసుకోవచ్చు. అదిగోండి, మధ్యలో లైట్గా ఒక పించ్ ఆఫ్, అంటే ఎంతో కదా జస్ట్ చిన్న కుచ్చు పెట్టుకున్నారు అంటే మనకి చక్కగా ఫోల్డ్ అనేది బాగా వస్తుందండి. ఆ కుచ్చు లేకపోతే ఏంటంటే ఇది క్రాస్ కటింగ్ వల్ల మనకి లాగేసినట్టుగా అనిపిస్తుంది. అలా చిన్ని జస్ట్ కుచ్చు పెట్టుకున్నారు అంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎలా కావాలంటే అలా వీలుగా ఉంటుంది. అదిగోండి చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న కుచ్చు అయితే పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత ఇలా ఉక్సులు పట్టిని కాజాల పట్టిని ఒకదాని మీద ఒకటి వేసుకొని ఎక్కువ తక్కువలు ముందే చూసుకోండి కంపల్సరీ. ఎందుకంటే తర్వాత నెక్ వేసిన తర్వాత డిఫరెంట్ కుదరదు. ఇప్పుడు చూడండి, మీకు నేను షేప్ కుట్లు మీకు చెప్పాను కదా ఇందాక, డిఫరెంట్ అనేది ఇప్పుడు మీకు కనిపిస్తుంది. అదిగోండి, నేను అలా ఖర్చు పెట్టబట్టి అలా రెండు సరిసమానంగా ఉన్నాయి. అదే ఉక్సులు పట్టి వైపు కొంచెం వదలకపోతే ఇప్పుడు నేను చూపించినట్టుగా అలా తగ్గిపోతుంది అనమాట. మీరు గమనించండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు నేను చెప్పినట్టుగా బ్లౌజ్ కుట్టి చూడండి. మీకు డిఫరెంట్ తెలియకపోతే ఎమ్మటే నా కామెంట్లో కామెంట్ చేయండి, మీరు చెప్పిందంత ఫేక్ అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నేను అంత పక్కాగా చెప్తున్నానంటే నేను ఇలానే కుడతాను. ఒక పాదం ఖర్చు ఉక్సులు పట్టీకి వదిలేసి నేను డాట్ అయితే వేసుకుంటాను. రెండు సరి సమానంగా అయితే ఒకేసారి, అంటే రెండు ఒకేసారి డాట్ పెట్టినట్టుగా అయితే వెయ్యను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు రెండు కూడా ఒకేలా పెట్టిన బ్లౌజ్ని చూసుకోండి, నేను చెప్పిన విధంగా కుట్టిన తర్వాత బ్లౌజ్ని కూడా చూసుకోండి. అలాగే కాదండి, మధ్య మధ్యలో అప్పుడప్పుడు వేడి చేయకుండా కాస్త మజ్జిగ కూడా తాగండి. ఏం చేస్తాం, ఇంకా వేడి ఎక్కువైపోతుందని చెప్పేసి మా అమ్మాయి మజ్జిగ చేసి ఇచ్చిందనమాట. ఎందుకంటే నేను ఈ వీడియోని ఎందుకు స్కిప్ చేయలేదు అంటే, ఎవరైనా సరే కూడా టైలరింగ్ చేసేవాళ్ళు ఎండాకాలం కదా, మర్చిపోకుండా మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు ఒక 2 లోటాలు మజ్జిగైనా కంపల్సరీ తాగండి. కొంచెం మనకి వేడి ఏమైనా ఉంటే స్టమక్లో తగ్గుతూ ఉంటుంది. నేనైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, అయినా సరే పని తప్పదు కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఏం ఇంకా వర్క్లోకి వెళ్ళిపోదాం మనమైతే. ఇప్పుడు షోల్డర్స్ అయితే నేను జాయింట్ వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చక్కగా షోల్డర్స్ జాయింట్ అయిపోయిన తర్వాత వేస్ట్ ఏమైనా ఉంటే అలా అప్ అండ్ డౌన్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కువ తక్కువలు ఉన్నా సరే, అలా పీస్ వచ్చినట్టుగా ఉన్నా సరే మీరు కట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కుట్టేటప్పుడు ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. నేను ఆల్రెడీ హ్యాండ్స్ లైనింగ్ అతికాక మీకు క్రాస్లు తీసేసుకున్నానని చెప్పాను కదండి. ఆ క్రాస్లు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ నేనైతే సెంటర్ పెట్టి వేసుకుంటానండి. చాలామంది అయితే చివరి నుంచి ఈ చివరికి కొలుసుకొని ఒకేసారి ఏక స్టిచ్ అయితే వేసుకుంటారు. నేను అలా అయితే స్టిచ్ వేయనండి.
ఒక సైడు డాట్ పెట్టుకొని, అదే సెంటర్‌లో డాట్ పెట్టుకొని ఒకవైపు కుట్టుకున్న తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా కుట్టుకున్నాక, రెండో స్టిచ్ వేసేటప్పుడు చక్కగా చివరి నుంచి ఒకే ఖర్చు వచ్చిందా లేదా అనేది బ్యాలెన్స్‌గా చూసుకొని, ఫస్ట్ కుట్లు వంకర వంకరగా వస్తాయండి ఎవరికైనా సరే. కొత్తగా కుట్టేవాళ్ళు ఏంటంటే, నేను ఈ మాట ఎందుకు 1, 2 సార్లు చెప్తున్నాను అంటే, నేను ఆల్రెడీ నా దగ్గర నేర్చుకునే వర్కర్స్‌కి చెప్తున్నాను అనమాట. ఒక ఫస్ట్ స్టిచ్ వంకర వంకరగా వస్తది. రెండో స్టిచ్ ఏం చేయాలంటే కరెక్ట్‌గా పాదం ఖర్చు ఉందా లేదా చూసుకొని ఒకే లెవెల్‌లో రెండో స్టిచ్‌తో మనం హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలి. అప్పుడు హ్యాండ్ తిరగవేసి చూసినా సరే నీట్‌గా I mean వంకర టింకరగా లేకుండా నీట్‌గా ఉంటదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నేను వచ్చిన వాళ్ళకైతే నేను ఈ వీడియో చెప్పట్లేదండి. ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలి, మా జాకెట్ మేము కుట్టుకోవాలి, పట్టు జాకెట్లు అయితే బయట ఇస్తే బాగుండు, గుచ్చుకుపోతున్నాయి చంకల దగ్గర అనేసి అనుకునే వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో చెప్తున్నానండి. ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఎవరికైనా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైనా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. నేను ఎంతో రిస్క్ చేసి వీడియో తీసి మీకైతే పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు. ఇప్పుడు అసలు నేను ఇప్పటివరకు చెప్పింది ఏంటి అనుకుంటున్నారు కదా, ఏం చెప్పానో అది చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, అంగుళం అంగుళం వేస్ట్ క్లాత్ వాటిని జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ అతికేసిన హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అవే కదా మనల్ని ఇబ్బంది పెట్టేది. పట్టు జాకెట్ అంటే వేసుకోవడానికి భయపడేదే మనం ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే ఈ టిప్ వల్ల మీకు ఏం యూజ్ ఉంటుందంటే, మీరు ఓవర్లెక్ చేయించుకున్న దాని మీద కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఓవర్లెక్ చేయించుకున్నా సరే అందులో నుంచి ఇంకా పీసులు వచ్చేస్తాయి బయటికి. ఇదైతే అసలు సమస్యే లేదండి, చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ పట్టు చీరలకి ఉన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే, అప్పుడు ఓవర్లక్ మిషన్స్ ఎక్కడో అసలు నేనైతే అప్పట్లో చూడలేదు, ఎక్కడో ఉండేవి అనమాట. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే నా ఓన్గా నా జాకెట్ల వరకు నేను ఇలా అయితే వేసుకునేదాన్ని. ఎందుకంటే మరి నేనొక్కదాన్నే అలా వేసుకుంటే ఎలాగా, కాకపోతే బయట వాళ్ళకి వేయలేదులేండి, ఎందుకంటే అందరూ అలా ఇష్టపడరు కదా, మనకు కూడా టైం ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పేసి నేను మాత్రమే అలా స్టిచ్ వేసుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఎందుకో గుర్తొచ్చింది, ఎవరైనా పట్టు బ్లౌజులు వేసుకునే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఏం లేదు, జస్ట్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవడం అంతే. అందులో లైనింగ్ క్లాతే కాబట్టి పలచగా ఉంటుంది, మందంగా అయిపోతుంది, హార్డ్ అయిపోతుందని ఏమీ అవసరం లేదు. జస్ట్ 1 ఇంచ్ కూడా ఉండదు వెడల్పు, తక్కువగా తీసుకొని అదిగోండి. పోనీ హ్యాండ్ అతికేకి చూసారా ఎంత నీట్గా ఉందో, అసలు ఎక్కడైనా ఎక్కువ తక్కువగా సాగిపోయినట్టు ఏమన్నా ఉందా? మీరే చూసారుగా పోనీ, అంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఈ టిప్ కూడా అయిపోయింది. ఇది అసలు ఎన్నో టిప్ కూడా నాకే తెలియట్లా కౌంట్ వేసుకోవడానికి. షేప్ పట్టీల దగ్గర ఒకటి చెప్పాను, తర్వాత షేప్ కుట్టుల దగ్గర ఒకటి చెప్పాను, హ్యాండ్స్ అతికేటప్పుడు ఇప్పుడు ఒకటి చెప్తున్నాను. ఇప్పుడైతే ఇది ఫోర్త్ అనుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను మెడ ముక్కలు స్టిచ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అంగుళం కట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన గోరంచు కుట్టుకుంటున్నానండి. ఏంటి ఇలా కుడుతున్నారు అంటే రౌండ్ నెక్ని కూడా మీరు ఇంట్లో ఎవరైనా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే చేతి పనికి సరిపోయేలా స్టిచ్చింగ్ ఏమీ అవసరం లేదు. ఇది పట్టు జాకెట్ కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక సైడ్ గోరంచు కుట్టేసుకొని రౌండ్ నెక్కి ఆ రౌండ్ తిరిగే దగ్గర ఒక 2 కుచ్చులు పెట్టుకోండి ఫ్రంట్ పార్ట్లో, సరేనా? మిగతా అంతా ఇంకా సాఫ్ట్గా కుట్టుకొచ్చేయండి, ఎక్కడ కుచ్చులు అవసరంలా. మళ్ళీ వెనక మెడ ఆ రౌండ్ తిరిగేటప్పుడు ఒక ఇటు పక్కనకి ఒక 2, అటు పక్కకు ఒక 2, అంతే. ఎక్కువ వద్దండి, ఏదో లంగా కుచ్చుల్లాగా పెట్టే అవసరం లేదు, అర్థమవుతుందా? 2 జస్ట్ చిన్న చిన్నగా ఆ మూలలు తిరగడానికి ఒక 2 కుచ్చులు పెట్టుకోండి. ఇంక ఇదంతా స్ట్రైటే కాబట్టి మళ్ళీ స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోవడమే, ఓకేనా? మళ్ళీ ఇక్కడ రౌండ్ వచ్చింది కదా, జస్ట్ స్ట్రైట్గా 2 కుచ్చులు పెట్టుకొని లాగేసుకోవడమే. చూసారు కదా, నేను చాలా క్లియర్గా చెప్తున్నానని అనుకుంటున్నాను. అలా రౌండ్లు ఉన్న చోట అక్కడక్కడ 2 2 టాకాలు కత్తిరితో మీరు ఇలా కట్ చేసుకోండి. అప్పుడు మనకి నెక్ అనేది చక్కగా తిరుగుతుందన్నమాట. వేస్ట్ కూడా ఎక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూసారా వీడియోలో ఎలా టకటక కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నానో. ఇప్పుడు దాన్ని మొత్తం వెనక్కి ఫోల్డ్ చేసుకుందాం. అదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసుకొని స్టిచ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా మీ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉండకపోతే నన్ను అడగండి. అదిగోండి, చక్కగా ఫోల్డింగ్ చేసుకొని అడుగున క్లాత్ కనిపించకుండా పైది వరకే ఉండేలా స్టిచ్ వేసుకోండి. అంటే పైపింగ్ చేసుకునే లెక్క అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి పైపింగ్ అయితే లేదనమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఎడ్జ్కి చివరికి నీట్గా ఒక స్టిచ్ వేసుకోండి. వీడియో చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు తర్వాత ఇంకొక మళ్ళీ చెప్తాను. అమ్మ సౌండ్ చేయకురా. చూసారు కదా ఫ్రెండ్స్, అదిగోండి అలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది మీరు ఎలా వేస్తారు, వెనక భాగం నుంచి వేస్తారు. మీరు వేయచ్చు, అలాగే వేయచ్చు. కానీ నేను మీకు చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక పాదం ఖర్చు మీరు గ్యాప్ పెట్టుకొని డబల్ స్టిచ్ ఇటు నుంచే వేసుకోండి. ఎందుకు ఇలా వేసుకోండి అంటున్నానంటే, మీరు అడుగు నుంచి స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే అడుగు భాగంలో తిత్తులు గట్రా అలా రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ఎంత రౌండ్ తిరిగిందో, అసలు ఎక్కడైనా క్రాస్ కానీ సాగినట్టు కానీ ఏమైనా మీకు అనిపించిందా? అనిపించలేదు. చూడండి ఇప్పుడు చూసారా, వెనక్కి తిప్పినప్పుడు మీకు కరెక్ట్గా ఎంత ఖర్చు పెట్టాలనేది అర్థం కాదనమాట. అందుకే ముందు భాగం నుంచి స్టిచ్ వేసుకుంటే నీట్గా వస్తుంది. మీరే చూడండి నీట్గా వచ్చిందో లేదో మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చేతి పని ఏమీ అవసరం లేదు. ఎందుకంటే చేతి పని పెట్టుకోవడం వల్ల అస్తమానం ఊడిపోయి పట్టు జాకెట్లు బీరువాలో పెడతారు కదా, ఎప్పుడో 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి కడుతూ ఉంటారు. అందుకని హెమ్మింగ్ కాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా ఇలా స్టిచ్ వేయించేసుకోండి. లేదు కొంచెం మీడియం వయసు ఉన్న వాళ్ళు అనుకోండి లేస్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫిఫ్త్ అనమాట. ఫిఫ్త్ టిప్ మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోతుంది. ఏంటక్క అయ్యో మంచి వైపును కుట్టేస్తున్నావేంటి, వీడియో తీస్తూ మర్చిపోయావా అనుకుంటారేమో. నేను ఏం మర్చిపోలేదండి, చెప్తాను. చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరికి కుట్టు వేసుకొని వేస్ట్ అంతా కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే సైడ్ జాయింట్లు అయిపోలేదండి, ఇప్పుడే మొదలన్నమాట. ఇప్పుడు చక్కగా వెనక్కి తిప్పుకోండి. మనకి మరి ఓవర్లక్ లేదు కదా, మనం ఇంటి దగ్గరే కదా స్టిచ్ చేసుకుంటాం. ఓవర్లక్ సెంటర్లో షాప్ అనుకోండి, ఓవర్లక్ ఉంటుంది కాబట్టి ఓవర్లక్ చేస్తారు. మనకి బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసుకునేటప్పుడు అన్ని టిప్స్ అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇదే ఆల్రెడీ ఇంతకు ముందు కుట్టిన బ్లౌజ్ అండి. ఇది ఇప్పుడు నేను షాప్కి వెళ్ళి ఓవర్లక్ చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పిన విధంగా కుట్టకుండా నార్మల్గా కుడితే ఇప్పుడు మీకు ఆది బ్లౌజ్ చూపిస్తున్నానే, అలా పీసులతో చంక దగ్గర సైడు అలా ఉంటుంది. మీకు ఓవర్లక్ అనేది అవైలబుల్లో ఉండదు కాబట్టి చక్కగా నేను చూపిస్తున్నట్టుగా పట్టు బ్లౌజ్ని ఇలా అయితే సైడ్ కుట్లు వేసేసుకోండి. ఆల్రెడీ ముందు వేసాను కదా ఒక స్టిచ్, దాన్ని ఫోల్డ్ చేసేసుకున్నాం, నీట్గా తిరగవేసుకున్నాం. ఇప్పుడు అది కొలతను బట్టి కుట్టుకోండి. చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొలుచుకొని, ఫ్రెండ్స్ నేను ఏం చెప్తున్నానంటే ఎంత కరెక్ట్గా కొలిచినా సరే ఫైనల్గా లూజ్ చూసుకున్నప్పటికీ కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటుంది. ఎక్కువ తక్కువలు ఉన్నప్పుడు ఎక్కడ ఎక్కువ తక్కువ వచ్చిందో అనేది అక్కడ ఒక పాదం ఖర్చు స్టిచ్ వేసుకొని కవర్ చేసేసుకోండి. అంతే తప్ప ఫస్ట్ స్టిచ్లోనే అంటే ఫస్ట్ కుట్టినప్పుడు అంత పర్ఫెక్ట్గా వచ్చేయాలంటే ఇంటి దగ్గర కుట్టే వాళ్ళకి రాదండి. మీరు దానికోసం ఏం కంగారు పడాల్సింది ఏం లేదు, కుట్టగా కుట్టగా అలవాటైపోతుంది. చక్కగా అలా లూజ్ కొలుసుకోండి. తర్వాత నేను ఇప్పుడు మీకు ఒక వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ సైడ్ కుట్లు కూడా ఎలా కొలుసుకోవాలనేది. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకు ఒక సైడ్ లూజ్ అవుతుంది. లూజ్ అయినప్పుడు ఎటువైపు వేసుకోవాలి కుట్టు, బ్లౌజ్ అంతా లూజ్గా ఉంటుంది. ఆది బ్లౌజ్ మీద ఒక పాదం ఖర్చు లూజ్ వస్తుంది. లూజ్ వచ్చినప్పుడు ఇటు కుట్టుకోవాలి ఇటు కుట్టుకోవాలనేది మీకు కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బ్లౌజ్కి నేను డాట్స్ కూడా చక్కగా వేసేసుకుంటున్నానండి. ఎక్కువ ముందే వేసుకుంటాను, ఒక్కొక్కసారి ఇలా లాస్ట్లో కూడా వేస్తానమాట. చక్కగా డాట్ వేసేటప్పుడు కూడా చక్కగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు అది రకమైన క్రాస్గా వేసుకోవాలండి. ఒక అంగుళం 2 అంగుళాలు స్ట్రైట్గా వేసి అక్కడి నుంచి క్రాస్ తిప్పకూడదు. ఇప్పుడు చూడండి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్కి డాట్, సైడ్ గుట్లకి సైడ్ ఎదురుగా ఉంది. ఈ చివరి భాగంలో చూడండి ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర ఎక్కువ తక్కువలో వచ్చింది కదా,
చక్కగా అక్కడ ఇంకా ఎక్కువ వస్తే అటువైపు మీరు స్టిచ్ వేసుకోండి. ఇలా కంపల్సరీ కొలుసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా తర్వాత ఫైనల్గా లూజ్ అయితే కొలుసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా మనకి ఇప్పుడు ఏమైంది, కరెక్ట్గా స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా లాస్ట్లో మనకి 1 2 3 అలా అని మనకి ఎన్ని కుట్లు కావాలితే అన్ని కుట్లు మీరు వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
బ్లౌజ్ అయితే త్వరగానే అయిపోయిందండి. నేను లైనింగ్‌లో ఆల్రెడీ ముందే జాయింట్ వేసేసుకున్నాను కదా! ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే లైనింగ్ బ్లౌజ్. అంతకుమించి టైం ఎక్కువ కూడా పట్టలేదు. ఇన్ని చేసి, ఇన్ని వన్నెలు చిన్నులు అంటారు కదా, అలాగా మనకి చంక భాగం దగ్గర గుచ్చుకోకుండా, అలాగే సైడ్ భాగంలో గుచ్చుకోకుండా, షేప్ కుట్ల దగ్గర ఇవన్నీ కూడా నిదానంగా చేసుకుంటూ వస్తే ఒక అరగంట అంతే. అరగంట మీద కొంచెం అయి ఉంటుంది అంతే. అంతకుమించి ఎక్కువ అయితే ఏమీ అవ్వలేదండి. ఎందుకని ఈ వీడియో నాకు ఎందుకో తీయాలనిపించింది అంటే, నేను ఇంటి దగ్గర కుడుతున్నాను కదా, నాకే ఇన్ని ఇబ్బందులుగా ఉంటే పాపం రోజు ఇంటి దగ్గర కుట్టేవాళ్ళు పోనీ బయట వాళ్ళ బ్లౌజులకి వేసుకోలేకపోయినా వాళ్ళ ఓన్ బ్లౌజులకైనా స్టిచ్ చేసుకుంటారు కదా, ఎందుకు వేయకూడదు బయట వాళ్ళ బ్లౌజులు కూడా? మా దగ్గర ఓవర్లక్ లేదండి, ఇలా కుడతాను చక్కగా పీసులు రాకుండా ఒక 10 రూపాయలు ఎక్కువ ఇవ్వండి అని అడిగి కూడా తీసుకోవచ్చు, ఏం తప్పేం లేదండి. అర్థమవుతుందా? ఎందుకంటే నేను ఆల్రెడీ చేశాను ఒకప్పుడు. నేను స్టార్టింగ్లో ఇస్తాను అన్న వాళ్ళకి నేను ఇలా కుట్టి పెట్టేదాన్ని. ఎందుకంటే మరి అప్పట్లో మనకి ఓవర్లాక్ మిషన్స్ అవైలబుల్లో ఉండేవి కాదు, కుచ్చుకుపోయే ఈ పట్టు జాకెట్లు ఉంచుకోలేకపోయేవాళ్ళు. ఇలా చేస్తానండి ఓ 10-20 రూపాయలు ఎక్కువ ఇవ్వమంటే ఇచ్చేవాళ్ళండి. అందుకే మీకు కూడా యూజ్ అవుతుందేమోనని చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్లౌజులు కుట్టుకోండి, మీకు బాగుంది, కంఫర్ట్గా ఉంది అనిపిస్తే అప్పుడు ఎవరికైనా ట్రై చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. మీరే ఇంకా చెప్పాలి ఈ బ్లౌజ్ ఎలా ఉంది, అసలు నేను కరెక్ట్గా కుట్టానా లేదా అంటే. నేను అనుకుంటున్నానండి కొత్త వారికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో మీ కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతలా బ్లౌజ్ కటింగ్ చేసి, I mean stitching ఇలా పెట్టాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. మీరు వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.